శ్రీమాత్రే నమః. మీ జనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. నక్షత్రాల గురించి చెప్తూ వచ్చాం. జ్యేష్ఠ నక్షత్రం వరకు అయిపోయింది. ఇక మూలా నక్షత్రం, మహానక్షత్రాలు ఇవన్నీ. ఆశ్లేష, మఖ, జ్యేష్ఠ, మూల, అందరూ ప్రపంచంలో అందరూ భయపడే నక్షత్రాలు ఇవన్నీ. భగవంతుని నామస్మరణ చేస్తూ భగవంతుని ధ్యానంలో ఉన్నవాడికి ఏది పనిచేయదండి. గ్రహదోషంబులు దుర్నిమిత్తంబులు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ పెక్కును ఉత్తమోత్తముల బాదం బెట్టగనూపుని అంటాడు ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో. కాబట్టి భయపడడం ఎందుకు? ఇక మూలా నక్షత్రంకు మూలా నక్షత్రం జన్మ నక్షత్రం కానీ నామనక్షత్రం కానీ ఏదైనా మూలా నక్షత్రంలో పుట్టి ఉంటే మీది మూలా నక్షత్రం అయితే ఏ మంత్రము? ఆ ముందుగా ఒక మాట, మళ్ళీ నిన్న నేను కనకధారాస్తవంలో ఒక అద్భుతమైన మంత్రం పెట్టాను, చాలా అద్భుతంగా ఉంది. అందులో కొన్ని నియమాలు ఉంటాయని చెప్పాను, అంటూ ముట్టు అన్నది. దానికి ఎవరో ఒక లేడీ ఒక కామెంట్ రాశారు, ఏ రోజుల్లో ఉన్నారు సార్ మీరు ఇంకా ఈ అంటూ ముట్టు అంటూ అని. ఒకటేనండి అందరికీ, ఇంకా మనుషులు ఉన్నారు, మానవత్వం ఉంది, మనుషుల్లోనే మనుషులు ఉన్న లోకంలోనే ఉన్నానని నేను అనుకుంటున్నాను. ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది నా హిందూ ధర్మము. ధర్మములో మహర్షులు చెప్పిన ఒక నియమాలు ఇవి. దానికి అగైనిస్ట్గా ఇంకా ఏ రోజుల్లో ఉన్నారు అంటే ఆటవిక రోజుల్లో లేం కదా, అనాగరిక రోజుల్లో అయితే లేం కదా. నాగరికత అని పేరు పెట్టుకొని చదువుకొని డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, కిచిడీలు చేసుకుంటూ కూర్చుంటున్నాం కదా, అది నాగరికత అని పేరు పెట్టుకుంటున్నామా? నాగరికత అంటే మనము మన ధర్మాన్ని విడనాడక ధర్మాన్ని పాటిస్తూ ఇతర ధర్మాలను కూడా మనం ఆదరించగలిగితేనే నాగరికత అంటారు. అంతేగాని మన నాగరికతను తప్పులు పట్టుకుంటూ మన ధర్మాన్ని తప్పులు పట్టుకుంటూ జీవితం గడిస్తే ఏదైనా నక్కైనా కుక్కైనా పిల్లైనా ఏదైనా జంతువైనా బతికిపోతుంది. స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని. కాబట్టి నేనేమన్నానంటే ఇది అన్నీ నమ్మిన వాళ్ళ కోసమే నేను చెప్తున్నానని చెప్పడం జరిగింది. మీకు నమ్మితే నమ్మండి, ఫాలో ఫాలో చేయండి. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు సిఈసి గ్రూప్ తీసుకున్నా మొదట్లో తెలియక.
మా సార్లు వాళ్ళు, మా హెడ్ మాస్టర్ వాళ్ళంతా వచ్చి సిఈసి ఎందుకురా, హిందీ మాస్టర్ వాళ్ళంతా సిఈసి ఎందుకురా ఎదవా వేస్ట్, ఎంపీసీ గ్రూప్ చదువు అన్నారు. ఎంపీసీ గ్రూప్ చదువు అన్నారు. అంటే ఎంపీసీ గ్రూప్ చదివితేనే జీవితం వచ్చేస్తుంది అంటే అట్లా కాదు. అప్పట్లో ఎంపీసీ గ్రూప్ చదివితే బాగుంటుంది అన్నారు, తీసుకున్నాం అంతే. అంటే ఎంపీసీ గ్రూప్ చదివితేనే జీవితం ఉంటుందా, నీకు ఉద్యోగం వస్తుందా అని నేను వాదించగలిగితే ఈరోజు ఎంపీసీ గ్రూప్లో నేను చేసి ఉండేవాడిని కాదు, మ్యాథ్స్ లెక్చరర్ అయ్యి ఉండేవాడిని కాదు, నేను మ్యాథ్స్ చెప్పేవాడిని కాదు. అంతే కదా. సిఈసి చదివిన వాళ్ళు ఏమీ చదవని వాళ్ళు కూడా బతికేస్తున్నారండి. దానికి కాదు నేను అంటున్నది. ఇవన్నీ ఇవే ఉండాలా అంటే దాని ప్రకారమే ఉంటుంది. అంటే ఇది ఉంటే బాగుంటుంది అన్నారు. అంటే అక్కడ ఎంపీసీ గ్రూప్ తీసుకుంటే కొద్దిగా సిఈసి వాళ్ళకంటే లైఫ్ బాగుంటుందని అన్నారు. ఇప్పుడు బ్రహ్మాండంగా బాగుంది. అలా అని చెప్పి నాతో పాటు సిఈసి చేసిన వాళ్ళు బాగలేరా? సిఈసి చేసి బీకామ్ చేసి ఉద్యోగాలు లేక ఇంట్లో మళ్ళీ వ్యవసాయం చేసుకుంటున్న మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఇప్పటికీ పల్లెల్లో వ్యవసాయం చేసుకుంటూ బ్రహ్మాండంగా బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే మేము కలిసినప్పుడు మీ లైఫ్ మేలు రా, బాగా చదువుకున్నారు, ఉద్యోగం చేస్తున్నారంట. అది తేడా ఉంటుందండి. నియమాలలో కూడా ఆ నియమం ఉంటేనే తెలుస్తుంది. ఆ నియమం ఉంటే, అందుకని ఎవరికి నచ్చితే అది చేయండి, మాకు చెప్పాల్సిన ధర్మం మాది. దయచేసి ధర్మాన్ని క్వశ్చన్ చేయకండి. ధర్మము తిరగబడి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే మనం ఉండలేము. కాబట్టి ధర్మాన్ని క్వశ్చన్ చేయకండి. మీకు ఇష్టమైతే మీరు పాటించండి, పాటించమని బలవంతం చేయట్లే కదా. ఇది నియమాలని చెప్పాను అంతే. ఇంకా ఏ రోజుల్లో ఉన్నారండి అంటే ఇంకా ఇప్పుడు అర్థమవుతుంది నాకు మీరు ఎవ ఏ రోజుల్లో ఎక్కడున్నారో అనేది. అలాంటి వద్దు. ధర్మాన్ని అగనిస్ట్గా ఉండి వేరే ధర్మంలో ఉండిపోయి మీరు ఈ ధర్మాన్ని కించపరచడము సబబు కాదు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేయండి దయచేసి. ఇక మూలా నక్షత్రంలో ఉన్నవాళ్ళు, మూలా నామ నక్షత్రం కానీ జన్మ నక్షత్రం కానీ ఏదైనా సరే మీ మూల అయితే చాలా అద్భుతమైన మంత్రం అండి. త్రక్ష దీన సత్కృపా కటాక్షతే నమః శివాయ. త్రక్ష దీన సత్కృపా కటాక్షతే నమః శివాయ. దక్ష సప్త తంతు నాశ దక్షతే నమః శివాయ. దక్ష సప్త తంతు నాశ దక్షతే నమః శివాయ. వృక్షరాజ భానుపావకాక్షతే నమః శివాయ. వృక్షరాజ భానుపావకాక్షతే నమః శివాయ. రక్ష మాం ప్రపన్న మాత్ర రక్షతే నమః శివాయ. రక్ష మాం ప్రపన్న మాత్ర రక్షతే నమః శివాయ. మొదటి లైను.
త్రక్షదీన త్రక్షదీన సత్కృపా కటాక్షతే నమః శివాయ. త్రక్షదీన త్రే త్రక్ష త్రీ అక్ష, మూడు అక్షములు, మూడు కన్నులు అని, మూడు కన్నులు కలిగిన వాడవయ్యా నువ్వు, ముక్కంటి వాడు నువ్వు అని. త్రక్ష దీన సత్కృపా కటాక్షతే నమః శివాయ. దీనులు, దీనులమయ్యా మేము, ఏమీ తెలియని వాళ్ళము, చాలా అల్పులము, అటువంటి దీనులు మేము సత్కృపా కటాక్షతే నమః శివాయ. నిన్ను పిలిచినంత మాత్రాన, నీ నామస్మరణ చేసినంత మాత్రాన కటాక్షతే నమః శివాయ. సత్కృపా కటాక్షతే అంటే మంచి మనసుతో, మంచి ఆలోచనలతో నిన్ను పూజించినంత మాత్రాన, స్మరణ చేసినంత మాత్రాన దయతో చూస్తున్నావయ్యా శివా నమః శివాయ, నీకు నమస్కారము. త్రక్షదీన సత్కృపా కటాక్షతే నమః శివాయ. రెండవ లైన్. దక్ష సప్త తంతు నాశ దక్షతే నమః శివాయ. దక్ష సప్త తంతు నాశ దక్షతే నమః శివాయ. దక్ష సప్త తంతు నాశ దక్షతే నమః శివాయ. దక్ష దక్షుని యొక్క యోగాన్ని యాగం, దక్షుడు యాగం చేస్తుంటే దక్షయాగాన్ని కూడా నాశనం చేసిన వాడవయ్యా అని ఒక అర్థం వస్తే, దక్ష సప్త తంతు, తంతు అంటే బంధ బంధ బంధనాలు బంధనాలు సప్త అంటే దక్షుని యొక్క ఏడు బంధనాలను నాశనం చేసిన వాడివి అని. ఆ ఏడు బంధనాలు అంటే అహంకారాది, అహంకార బంధము, కర్మబంధము, దీక్ష బంధము, బంధుత్వము, ఇలాంటివన్నీ కూడా బంధనాలు ఉంటాయి. దాంట్లో మొదలు అహంకారాది బంధనాలు ఏడు బంధనాలు ఉంటాయి మనిషికి. ఆ బంధనాలన్నీ అంటే నాకు అహంకారం ఉంది, గర్వం ఉంది, పొగరుంది, నేను అన్న ఇది ఉంది, అంతా నా చేతే అవుతుంది, ఇలాంటివన్నీ ఏడు అంతర్గత రోగాలు నాకున్నాయి, నిన్ను నమ్ముతున్నానయ్యా, ముందు నా ఆ అరిషడ్వర్గాలను ఆ రోగాలను నాశనం చేసే నాకు అని. కాబట్టి అది దాన్ని పరమార్థిక చింతన, పారమార్థిక చింతన. దక్షునికి ఏ దక్షునికి సంబంధించిన ఏడు బంధనాలు ఉంటాయి. అహంకార బంధము, కర్మబంధము, అధికార బంధము, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఈ బంధనాలన్నింటినీ కూడా మాకు తొలగించేసేవయ్యా శివా నమస్కారముని. దక్ష సప్త తంతు నాశ దక్షతే నమః శివాయ. మూడవ లైన్. వృక్షరాజ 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 భాను భాను పావకాక్షతే నమః శివాయ. పావకాక్షతే నమః శివాయ.
వృక్షరాజ, వృక్ష అంటే నక్షత్రాలు అని, వృక్షరాజ అంటే నక్షత్రాలకు రాజు అని, రాజు అని, నక్షత్రాలకు అధిపతి అని, అంటే నక్షత్రాలకు అధిపతి చంద్రుడు. సో వృక్షరాజము అంటే నక్షత్ర చంద్రుడు అని, నక్షత్రాలకు అధిపతి అయిన వాడు వృక్షరాజ చంద్రుడు. భాను సూర్యుడు, పావక, పావక అంటే అగ్ని, పావక అక్షతే నమః శివాయ అంటే చంద్రుడు, సూర్యుడు, అగ్ని ఈ మూడింటిని మూడు కన్నులుగా కలిగిన వాడవయ్యా నువ్వు అని. వృక్షరాజ చంద్రుడు, భాను సూర్యుడు, పావక అగ్ని, అక్షతే నమః శివాయ. సూర్య చంద్రులను అగ్నిని మూడు కన్నులుగా కలిగిన ముక్కంటివయ్యా నీకు నమస్కారము అని. వృక్షరాజ భాను పావకాక్షతే నమః శివాయ. నాలుగవ లైను. రక్ష మాం రక్ష మాం రక్ష మాం ప్రపన్న మాత్ర రక్షతే నమః శివాయ. ప్రపన్న మాత్ర రక్షతే నమః శివాయ. ప్రపన్న మాత్ర రక్షతే నమః శివాయ. అయ్యా స్వామి రక్షమా, మమ్మల్ని రక్షించయ్యా అని అనుకున్న వెంటనే ప్రపన్న మాత్రము నిన్ను శరణు వేడి, ప్రపన్న శరణు వేయడం, నిన్ను కోరి నామస్మరణ చేసి శరణు కోరిన తక్షణం మాత్ర రక్ష రక్షించగలిగే దయాకరణ దయా ఉన్నవాడవయ్యా నువ్వు శివా నమస్కారము. అంటే శరణు పొందిన శరణు కోరిన వెంటనే నువ్వు రక్షించేవాడు అయ్యా శివా నమస్కారము, నన్ను కాపాడు, రక్షమాం నన్ను కాపాడు. ఈ మూలా నక్షత్రంలో పుట్టించారు, మూలా నక్షత్రం అంటే భయం వేస్తుంది అందరూ అంటున్నారు, కాబట్టి నేను నిన్ను నమ్ముకున్నాను, నన్ను కాపాడవయ్యా అని చేసుకోవడం. నమ్మి విశ్వాసంతో చేయండి. ఈ మూలా నక్షత్రానికి సంబంధించిన మంత్రము డిస్క్రిప్షన్లో తొమ్మిది గ్రహాలకు అనుకూలించడానికి ఒక మంత్రము, తర్వాత పన్నెండు రాసులకు అనుకూలించడానికి ఒక మంత్రం ఇస్తున్నాను. నమ్మి విశ్వాసంతో చేయండి. కాళ్ళకి చెప్పులు లేకుండా కొన్ని కొన్ని నియమాలు పాటిస్తూ మీరు చేయగలిగితే అని మిగతా మిగతా నక్షత్రాన్ని చూస్తే ఆ నియమాలు కూడా చెప్పాను. నమ్మి విశ్వాసంతో చేస్తే అన్నీ అవుతుందండి. మళ్ళీ ఒకసారి త్రక్షదీన సత్కృపా కటాక్షతే నమః శివాయ. దక్ష సప్త తంతునాశ దక్షతే నమః శివాయ. వృక్షరాజ భాను పావకాక్షతే నమః శివాయ. రక్ష మాం ప్రపన్న మాత్ర రక్షతే నమః శివాయ. ఈ మూడు నక్షత్రం మంత్రం, తొమ్మిది గ్రహాల అనుకూల మంత్రం, పన్నెండు రాసులకు మంత్రము, ఈ మూడు ఒక దాంట్లో రాసుకొని దాన్ని కంటతా పెట్టి మినిమం తొమ్మిది నెంబర్ వచ్చేట్టుగా మీరు చేయండి. అద్భుతంగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అన్ని సమస్యలకు పరిష్కారం దొరికిపోతుంది. చాలా హ్యాపీగా ఉంటారు. భగవంతుని నమ్మిన వాడు ఎప్పుడు ఎవడు ఎక్కడ ఎప్పుడు చీరిపోలేదండి. నమ్మి విశ్వాసంతో చేయండి. శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.